శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. సాయినాథుని సాయి భక్తి సాధనా రహస్యంలో మృత్యుంజయ మంత్ర రహస్యం. చాలామందికి మృత్యుంజయ మంత్రం అంటే మహామోజు. కారణం మృత్యుంజయ మంత్ర పునశ్చరణ అంటే జపం చేత మృత్యువు దరిచేరదనే విశ్వాసం. కొంచెం శాస్త్ర పరిభాషలో చెప్పాలంటే అది అకాల మృత్యుహరణమని. ఈ విశ్వాసం ప్రధానంగా మన మహర్షులు మృత్యువు, మృత్యుంజయము అనే పదాలు ఏ ఉద్దేశంతో వాడారో తెలియకపోవటం వల్ల కలిగిందని చెప్పవచ్చు. ఎందుకంటే మృత్యుంజయ మంత్రాన్ని జపించి మరణం లేకుండా చేసుకున్న వారెవ్వరైనా ఉన్నారా? మరైతే మృత్యుంజయ మంత్రం యొక్క అర్థము, దాని పునశ్చరణ యొక్క పరమార్థము, కీలకం ఏమై ఉంటుంది? ఈ విషయాన్ని వివరించే ముందు అసలు మృత్యుంజయ మంత్రం ఏంటో తెలుసుకుందాం. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ అన్నదే ఆ మంత్రం. మేలైన తావిగలిగినట్టియు లౌకికము వైదికము అయిన పుష్టిని పెంపొందించునట్టియు అయిన ఆ మూడు కన్నుల పరమశివుని పూజింతుము. తొడిమ నుంచి విడవడిన దోసపండు వలె మృత్యువు నుంచి బయటపడదము గాక అన్నది ఆ మంత్రం యొక్క భావం. ఈ మంత్రాన్ని భస్మధారణ అంటే విభూతి పెట్టుకునేటప్పుడు విధిగా స్మరిస్తారు. ఈ మంత్రం యొక్క అంతరార్థాన్ని వివరిస్తూ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి అంటే కంచి పెద్ద స్వామి ఇలా అంటారు. ఈశ్వరుడు తక్క తక్కినదంతయు మృతమే. మృతమనగా చచ్చునది అని అర్థము. మరణం మరుజన్మకు బీజకారణం. మరుజన్మ లేక మరిగిపోవుటకు అమృతమని పేరు. అమృతముగా నుండు నది ఒక్కటే, అది దైవము. మృతులమగు మనకు అమృత స్థితి నీగల శక్తి ఆయనకు కలదు. దుఃఖించుచు మనము చనిపోయినా మనకు దుఃఖించడి జన్మమే కలుగును. ఆనందంగా ప్రాణత్యాగము కావించుచో అట్టి స్థితికి అమృతమని పేరు. మృతముగాక అమృతము నొసగునది ముక్కంటి. మోక్షమనగా విడువడుట.
తగులుకొనువాడు తగులుబాటు నుండి తప్పించుకొనుటయే మోక్షము. ఊర్వారుకమనగా దోసకాయ దోసకాయ పండినచో ఏ శ్రమ లేకుండా అనాయాసంగా తొడిమ నుంచి తొలగి తీగ ప్రక్కనే పడియుండును. తొడిమకు పండుకుయున్న ఎడము సైతం తెలియదు. గాలి బలముగా వీచి తీగలు కదలాడినప్పుడు మాత్రము కన్నులకు తెలియను. ఇట్టి సులభ మోక్షము ఊర్వారుక మోక్షము కావలననియే వేద మండలి ప్రార్థన. గురువు నా ముర్షద్ నన్ను ఈ దేహం నుంచి ఏనాడో విడుదల చేశాడు అని శ్రీ సాయిబాబా చెప్పింది ఇటువంటి జీవన్ముక్తి గురించే. ఒక సందర్భంలో బాబా అన్నారు, నన్ను ప్రసవించినప్పుడు తనకు కుమారుడు కలిగినందుకు నా తల్లి ఎంతో ఉప్పొంగిపోయింది. నా మటుకు నాకు ఆమె సంతోషం చూసి ఆశ్చర్యం వేసింది. నిజానికి నన్ను ఆమె కన్నదెప్పుడు? అసలు నాకు పుట్టుక ఉన్నదా? అంతకుముందు మాత్రం నేను లేనా అని. పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు. జాతస్య హి మరణం ధ్రువం. అయితే జననమే లేని శ్రీ సాయికి మరణం మాత్రం ఎక్కడిది? పద్దెనిమిది వందల ఎనభై ఆరులో తాను అల్లా దగ్గరకు వెళ్తున్నానని మూడు రోజుల వరకు నిర్జీవమైన తన దేహాన్ని భద్రపరచమని మహల్సాపతికి చెప్పి దేహత్యాగం చేసి మూడు రోజుల తర్వాత తిరిగి తన దేహంలో ప్రవేశించి ఆ తర్వాత సుమారు ముప్పై రెండు సంవత్సరాలు అదే దేహంతో సంచరించిన శ్రీ సాయి కన్నా మృత్యుంజయుడు ఎవరు? బాబా యొక్క మృత్యుంజయత్వం కేవలం తన దేహానికే పరిమితం కాదు. అన్ని విధాల ఆశలు పూర్తిగా వదులుకొని ఇక జీవించడం అసంభవం అనుకున్న ఎందరో భక్తులను మృత్యుముఖం నుంచి బాబా రక్షించారు. మాలన్ బాయ్ వంటి వారిని మరణించిన తర్వాత కూడా తిరిగి బ్రతికించారు. తమ భక్తులను మృత్యువు నుంచి రక్షించే సందర్భాలలో ఏదో అదృశ్య శక్తితో ఘర్షణ పడుతున్నట్లు తిడుతూ, బెదిరిస్తూ, అదిలిస్తూ బాబా చేసిన వింత చర్యలు తన భక్తుడైన మార్కండేయుని ప్రాణం రక్షించడానికి ఆ ముక్కంటి మృత్యుదేవతతో పోరాడటానికి సిద్ధమయ్యాడని చెప్పే పురాణ కథలను స్మృతికి తేకమానవు. బాబా మృత్యుంజయుడు కనుకనే నా సమాధి నుంచి కూడా నేను నా కర్తవ్యాన్ని నిర్వహిస్తాను, నా నామం పలుకుతుంది, నా మట్టి సమాధానమిస్తుంది అని హామీ ఇచ్చి ఆ హామీని ఇప్పటికీ తూచా తప్పకుండా నెరవేరుస్తున్నారు. అందుకే శ్రీ సాయి భక్తులకు శ్రీ సాయినాథుని కన్నా మృత్యుంజయుడెవరు? సాయి నామాన్ని మించిన మృత్యుంజయ మంత్రము ఏమున్నది?
చూపుదాపుల హేళ నీ దివ్యలీల, చూపులోని చూపు చూపించు మాకు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం శ్రీ సాయిరామ్.